రాత్రి నుంచి ఒక ఆడియో రికార్డు ఒకటి వాట్సాప్ గ్రూపులో వైరల్ అవుతూ ఉంది. ఏంటి ఆడియో రికార్డ్ అంటే రేషన్ రైస్, మరి ముఖ్యంగా లిక్కర్ మాఫియా, ఇసుక మాఫియా. ఏంటి ఈ లిక్కర్ మాఫియా? ఇదంతా రాజోల్లో జరుగుతుందా అంటే అవును. ప్రతి లిక్కర్ షాపు నుంచి కూడా 25,000 రూపాయలు ఎమ్మెల్యే గారికి పన్ను కట్టాలని చెప్పి ఒక ఆడియో రికార్డు వైరల్ అవుతూ ఉంది. అదేవిధంగా రేషన్ షాపుల్లో ఏదైతే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉండగా ప్రతి ఇంటికి రేషన్ పంపించేవారు, ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరలా తిరిగి దోచుకోండి అని చెప్పి డీలర్ షాపులకు అప్పచెప్తే ఈ డీలర్ షాపుల నుంచి ఒక్కో డీలర్ షాపు నుండి నాకు 10 బస్తాలు బియ్యం పంపాలని చెప్పి ఒక హుకుం జారీ చేశారు గౌరవ వరప్రసాద్ గారు, దేవ వరప్రసాద్ గారు అని చెప్పి ఒక డీలర్ వాపోతున్నటువంటి పరిస్థితి. అయ్యా, మా ఉద్యోగాలంతా, మా వ్యాపారాలంతా 10 బస్తాల బియ్యం ఎమ్మెల్యే గారికి పంపిస్తే మేము ఎలా బతకాలా, మా షాపులు రెంట్లు ఎలా కట్టాలని చెప్పి ఒక డీలర్ యొక్క ఆందోళనని ఒక రికార్డింగ్, కాల్ రికార్డింగ్ ఈ మధ్యకాలంలో రాజోల్లో.